సిరిసిల్ల నియోజకవర్గం అనడానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. గతంలో రెండు వేల పదిహేడులో ఎవరు నొచ్చుకోవద్దని నేను ఓపెన్గా చాలా నిక్కచ్చిగా మాట్లాడతా, ఎవరేమనుకున్నా నేనేం అనుకోను, ఎందుకంటే నా మాటే కరుకు ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. రెండు వేల పదిహేడులో ktr నేతృత్వంలో విశ్వజిత్ కంపాటి అనేటువంటి ఒక దుర్మార్గుడు నేరెళ్ల బాధితులను ఏ విధంగా చిత్రహింసలు పెట్టి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిండో ఈ దేశమంతా చూసింది. ఈ రాష్ట్రం కాదు, ఈ జిల్లా కాదు, దేశమంతా చూసింది. ఆఖరికి మాజీ స్పీకర్ అయినటువంటి మీరాబాయి కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఘటన చూసి చలించిపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆనాడు పునర్పోసుకున్నటువంటి ఈ సిరిసిల్ల చైతన్యం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆ యొక్క ప్రభుత్వం కూలిపోవడానికి కారణమైంది అదే సిరిసిల్ల నియోజక చైతన్యం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. నేనే కాదు, నేను చాలా సంఘం చూసిన, నేను బాలోకాయకుని అడిగినా, అన్న ఏం జరుగుతుంది సిరిసిల్లలా, అక్కడ కేసులు పెడతా ఉన్నారు కదా, వాళ్ళు నిజంగా దోపిడీదారులా నిజంగా కబ్జాదారులా అని చెప్పేసి అడిగితే ఎవిడెన్స్ తో సహా నాకు పంపించిండు. ఇది జరుగుతున్నది ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళ తరతరాలుగా వచ్చినటువంటి భూమి దున్నుకుంటా ఉంటే వాళ్ళు కబ్జాదారులు అని చెప్పేసి జైలు పెట్టే సందర్భాలు ఉన్నాయి. ఇది ktr హయాంలో జరగలేదని చెప్పేసి అన్నారు. నేను అప్పుడు అనుకున్నాను. తర్వాత తర్వాత చాలా సంఘటనలో ఆ బాలుకాయతనతో చాలా విషయాలు మాట్లాడినాం. ఆ సిరిసిల్ల ఏం జరుగుతా ఉంది ఏంటి అని చెప్పేసి చాలా విషయాలు కూడా తెలుసుకుని ఆ తర్వాతనే నేను నోరు ఎప్పుడు స్టార్ట్ చేసిన. అప్పుడు పద్మశాలకు సంబంధించినటువంటి విషయంలో నోరు జారిండు కేకే మహేందర్ రెడ్డి. ఆ క్రమంలో కూడా నేను డైరెక్ట్ గా ఆయన ఫోన్లోనే నేను గట్టిగా తిట్టిన, నువ్వేం పద్ధతి నువ్వు నువ్వు అగ్రకులాన్ని అయితే ఏంది నాకేంది, నువ్వు నా జాతికి నా బడుగు బలిజ వర్గానికి సంబంధించినటువంటి దాంట్లో నువ్వు ఎట్లా మాట్లాడుతావు, మమ్మల్ని కించపరుస్తుంది, కులాంకారం ఏందని చెప్పేసి గట్టిగా నిలదీసిన. మొన్ననే కాదు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా సిరిసిల్ల సెస్ చైర్మన్ గా ఉన్నటువంటి చిక్కాల రామారావు కూడా ఇదే విధంగా పద్మశాలను అవమానిస్తే ఇదే విధంగా నేను ఆయన ఫోన్ చేసి గట్టిగా అరుచుకున్నా. మొన్న కూడా బాలు కాయతనకు ఇక్కడ ఆయన ఇంటి మీద, అంటే ఫస్ట్ అన్న ఏం చెప్పిందంటే ఆ వదిన మీద ఇట్లా ట్రాన్స్ఫర్ చేసిందంటే నేను సరే అది చిన్న అంశం కదా, చిన్న అంశం అనుకున్నాను నేను, వాస్తవంగా పెద్ద స్పందించలేను నేను. కానీ ఒక ఇల్లు అనేది ఒక మధ్యతరగతికి సంబంధించినటువంటి ఒక బడుగు బాలకి సంబంధించినటువంటి దాంట్లో ఒక మనిషి జీవిత కాలంలో ఒకటేసారి ఇల్లు కడతారు, మళ్ళీ కట్టరు, ఒకటేసారి కడతారు. అది కూడా ఇక ఆ ఇల్లు అంటే అది ప్రాణంతో సమానం. అలాంటి ఇంటిని కొలుస్తుంటే నాకు బాధ అనిపించింది నిజంగా. ఇమ్మీడియట్ గా మళ్ళా కేకే మహేందర్ రెడ్డిని బాలుకాయతను లైన్లో పెట్టి కేకే మహేందర్ రెడ్డిని లైన్లో తీసుకున్నా, మళ్ళీ కట్ చేసి మళ్ళీ తీసుకొని మళ్ళీ కూడా గట్టిగా తిట్టినా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నీకు బాలుకాయత్ మీద కోపం ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకో, కానీ బాలుకాయత్ మీద కోపం ఉంటే నువ్వు ఇంటిని వాళ్ళ సతీమణిని ఏ విధంగా హింస గురి చేస్తావు అని చెప్పేసి బాగా చెప్తా మాట్లాడినా, ఇప్పుడు మాట్లాడతా. మళ్ళీ ఈ ప్రభుత్వం నాకు ఇంకే ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళ ఎట్లా నిలదీస్తా. మనం బడుగు బలహీన వర్గాలం. ఇక్కడ సిరిసిల్లకు చైతన్యం ఉంది అని చెప్తున్నాను కానీ రాజకీయ చైతన్యం లేదు. ఎందుకంటే ఇక్కడ మెజారిటీ శాతం బడుగు బలహీన వర్గాలందరూ ఒక పద్మశాలి కులంతో పాటు ఇంకో రెండు మూడు కళా కులాలు కలిసి ఒక పద్మశాలి కులం ఏకమైతే చాలు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. కానీ నేను డెబ్బై సంవత్సరాలు చూస్తున్నాను, ఎక్కడ కూడా ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన ఒక్క వ్యక్తి కూడా ఈ సిరిసిల్లలో ఎమ్మెల్యే కాలేకపోయిండు. ఎప్పుడైతే వస్తే ఒక దొర వస్తాడు, లేకపోతే లేకపోతే ఇంకొకరు వస్తాడు తప్ప ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు అవకాశం ఉండి కూడా తెచ్చుకోలేకపోతున్నారు. సో ఆ రాజకీయ చైతన్యం తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు నేను బలంగా సిరిసిల్ల వేదిక దగ్గర ఈ మీటింగ్ రావడానికి ప్రధాన ఉద్దేశం బాలుకాయతన మనతో పాటు మీరు కూడా రాజకీయంగా రావాలి, రాజకీయంగా ఎమ్మెల్యేలు కావాలి, చట్టసభలో కూర్చుంటే ఇలాంటి అకృత్యాలు జరగవు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పాలకులు చూడండి మారుతూ ఉంటారు. గతంలో ktr ఉన్నప్పుడు చాలా మంది మీద జరిగినాయి. ఇక్కడ మీరు అవునున్న కారణం కొంతమంది జర్నలిస్ట్ నరేష్ లాంటి వాళ్ళు కొంతమంది మీద జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి ఒక షాడో, అధికార పార్టీ షాడో రూపంలో వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తున్నారు. అంత అంత వాళ్ళంతా ఎవరు? ఆధిపత్య కులాలు, మనమంతా బడుగు బలహీన వర్గాలం, మన మీదే జరుగుతున్నాయి ఈ యొక్క ఆకృత్యాలన్నీ. ఎందుకు మనమే జరుగుతున్నాయి? కేకే మహేందర్ రెడ్డి దమ్ముంటే ktr ను ఈరోజు నిలది ఆయన చట్ట ప్రకారం ఆయన తప్పు చేస్తే ఖచ్చితంగా జైల్లో పెట్టాలి. ktr దమ్ముంటే కేకే మహేందర్ రెడ్డి చర్యలు తీసుకో. అంతేగాని బడుగు బలహీన వర్గాలు వాళ్ళకి బలం లేదని చెప్పేసి, వాళ్ళకి అండ లేదని చెప్పేసి ఈరోజు ఇష్టారీతిన చాలా మంది మీద కూడా కేసులు పెట్టి జైలు పంపిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మానుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు నేను ఆధిపత్య వర్గాన్ని ఇక్కడ సిరిసిల్ల గడ్డ నుంచి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా బాలుకాయతికి అండగా మేమందరం ఉంటాం. ఖచ్చితంగా కొద్ది మంది కావచ్చు ఇక్కడ ఉన్నాయి, కానీ రోజు రోజుకి రోజు రోజుకి ఉద్యమం ఉధృతం అయితే మాత్రం ఖచ్చితంగా పాలక వర్గాలు తలదించక తప్పదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా తలదించక తప్పదు. మీరందరూ మా యొక్క ఉగ్రరూపం దారిస్తే కనుక ఖచ్చితంగా హైదరాబాద్ లో మేము మళ్ళీ బాలన్నకు సంబంధించిన దాన్ని ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఇప్పుడు ఇక్కడికి కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి బాలిక జరుగుతున్న నిర్బంధ కాండకు వ్యతిరేకంగా ఒక హెచ్చరికలు, చిన్నపాటి హెచ్చరికలు జారీ చేయడానికి మాత్రమే వచ్చినాం. ఖచ్చితంగా మీకేమైనా తప్పు లాలి వర్దిల్లాలి వర్దిల్లాలి వర్దిల్లాలి. సో నేను చివరిగా చెప్పేది ఒకటే, దయచేసి మీరు ఈ యొక్క దుర్మార్గమైనటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని చేసేటువంటి దుశ్చర్యను మానుకోండి. ఇది చివరి హెచ్చరికగా నేను కోరుతా ఉన్నాను. ఉద్యమం ఉధృతమైతే మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాత్రం ఖచ్చితంగా సిరిసిల్ల నుంచే ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం పడగొట్టడానికి ఒక అవకాశం మీరు ఇచ్చినట్టయితే ఆ విషయంలో గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మరోసారి కోరుకుంటూ, బాలుకైతికి అండగా మేమందరం ఉంటాం. సిరిసిల్ల మీరందరూ కూడా ఖచ్చితంగా అండగా ఉండాలి. హైదరాబాద్ నుంచి మొదలుపెట్టుకున్న దేశవ్యాప్తంగా కూడా మేమందరం కూడా ఏకమైతే విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. అందరం ఏకమే ఖచ్చితంగా దీనిపైన నిలుస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ నాకు అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ జై తెలంగాణ. ఇంతకుముందు మిట్టపల్లి సురేంద్ర అన్న చెప్పినట్టు తెలంగాణ ప్రజా వేదిక అనేటువంటి ద్వారా మొట్టమొదటిసారిగా ఇక్కడే మేము ప్రకటించాం. మిట్టపల్లి సురేంద్ర ఆధ్వర్యంలో ప్రజావేదికను ఖచ్చితంగా ముందుగా బాలు ఖైదీలు జరుగుతున్నటువంటి నిర్బంధ కాండను ఒక ఇష్యూని తీసుకొని మొదటి ఇష్యూ తీసుకొని ముందుకు పోతాం. దీని తర్వాత ఇక్కడ ఇందులో ఏ ఒక్కరికి కూడా కులం ఉండదు, మతం ఉండదు, ఏది ఉండదు. ప్రజా కళాకారులు కానీ, జర్నలిస్టులు కానీ, ప్రజా సంఘాలు కానీ, అందరూ సోషల్ యాక్టివిస్ట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంస్థలో భాగస్వామ్యంలో ముందుకు పోతారు. ఖచ్చితంగా బాలుకైతన నిర్బంధ కాండ వల్ల ఒక మంచి ఒక సంస్థ ఏర్పడుతుంది. ఇది ఈ ఒక్కరితో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బలహీన వర్గాలు, అణగి అణగారిన వర్గాలు ఎదురుతున్నారో, అణచివేత గురవుతున్నటువంటి పాలకులకు చేస్తున్నట్టు అణచివేత గురవుతున్నటువంటి వాళ్ళు ఎదురుతున్నారో వాళ్ళందరికీ అండగా మేమందరం కూడా ఉండి కొట్లాడతాం. అది ఎవరైనా సరే ఎక్కడాకైనా సరే మేము పోవడం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటూ బాలుకైతే ఖచ్చితంగా మా అండ అయితే ఉంటుంది. అండ ఎట్టి పరిస్థితులను నువ్వు వెనకడుగు వేయకు, ముందుకు పో. ఇక్కడ ఏం చేస్తారో చూద్దాం. ఖచ్చితంగా మేము ఇంకా ఇంకా ఫెరోషియస్ గా దిగితే ఖచ్చితంగా గతంలో ప్రభుత్వాలు కూలినాయి. ktr ఇక్కడ సిరిసిల్ల ఎమ్మెల్యే ktr చెప్పిండు, మాకు ఒక పదహారు ఇరవై ఛానళ్ళు అంటే మేమే గెలిచేటోళ్ళు అన్నారు. అలాంటి పదహారు ఛానల్లో మాలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చినాం, అలాంటి ఛానల్స్ ఇక్కడికి వచ్చినాయి. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ప్రభుత్వాన్ని గద్దించడం మీరెంత అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆ దిశగా మా కార్యాచరణ ఉంటుంది. బడుగు బలహీన వర్గాల మీద కనుక మీరు ఆధిపత్యం చెలాయించి కుట్రలు పన్ని వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. మిమ్మల్ని బట్టలు వదిలేసి అంబేద్కర్ సెంటర్ మీద, సిరిసిల్ల అంబేద్కర్ సెంటర్ మీద పెడతామని చెప్పి కూడా మరొకసారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. Thank you.
Thank you గారు. ఇప్పుడు ఆకుల శ్రీనివాస్ రెడ్డి గారు T S twenty four news channel అన్నగారు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.